Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొల్లూరులో ఛత్రపతి శివాజీ విగ్రహం ఏర్పాటుపై ఇరు వర్గాలు గొడవకు దిగాయి. విగ్రహ ప్రతిష్ఠ శంకుస్థాపనకు విచ్చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సమక్షంలోనే ఘర్షణ జరిగింది. విగ్రహం ఏర్పాటుపై పార్టీల మధ్య ద్వంద్వ వైఖరి కారణంగా ఉద్రిక్తత నెలకొనడంతో పోలీసులు రంగంలోకి దిగారు.
12, 13 వార్డులలో గత 15 సంవత్సరాల నుంచి శివాజీ ఒక ఫోటో పెట్టి శివాజీ జయంతి, శివాజీ వేడుకలు ప్రతి సంవత్సరం చేస్తాము. కానీ ఇక్కడ ఒక విగ్రహం పెడదామని అనుకొని ఇక్కడ అక్కడ ఒక ఏదైతే ప్లేస్ ఎప్పటి నుంచి అయితే డిక్లేర్ చేసి ఉన్నదో, ఎక్కడైతే మేము జయంతి చేస్తామో అక్కడ ఒక ఇల్లుండే. ఆ ఇల్లును ఒక 100 గజాలు ఇచ్చి ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చి పక్కకు జరిపి అక్కడ మన శివాజీ జయంతి రోజు మన 19వ తారీఖు నాడు అక్కడ మాట్లాడడం జరిగింది. అందరిని పిలిచి గ్రామ తీర్మానం చేయడం జరిగింది. చేయన తర్వాత ఇద్దరు కౌన్సిలర్ల సమక్షంలో చేయడం జరిగింది. దాని తర్వాత నిన్న 1వ తారీఖు నాడు మేము ఏడైతే ఇన్ని సంవత్సరాల నుంచి దాన్ని ఆనవాయితీగా వస్తున్నదో ఆడనే బొమ్మ పెడదామని నిన్న కొబ్బరికాయ కొట్టడం జరిగింది. దాని తర్వాత కొట్టిన తర్వాత మా ఈవినింగ్ ఏం చేశారో అధికార పార్టీలు ఉన్నోళ్ళు వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలని అర్థం కాక వాళ్ళకి పిచ్చెక్కి ఇట్లాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ స్థానికుల్లో ఉన్న కౌన్సిలర్స్ బాగా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ కడుపు మండి ఏం చేయాలి, ఎట్లయితే గడబడులు చేయాలి, మత కల్లాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారిని పిలిచి ఇక్కడ రింగ్ రోడ్డు పక్కన ఏదైతే సర్వీస్ రోడ్డు ఊళ్ళకి వెళ్ళేది ఉందో అక్కడ ఆ రోడ్డు 45 ఫీట్ల రోడ్డు, అందులో శివాజీ బొమ్మ ఇక్కడనే పెట్టాలని చెప్పేసి వాళ్ళ వర్గం వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారిని కొబ్బరికాయ పిలవడం జరిగింది. ఇక్కడ.